హాయ్ అండి. నేను జనరల్గా చెప్తూ ఉంటా, మొన్న కూడా చెప్పాను, పెళ్ళిళ్ళు చేసుకునే ఆడపిల్లలు మోసపోకండి, మగాళ్ళని నమ్మి మోసపోకండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి. చేసుకుంటే మీకు అన్నీ కూడాను, మీకు అన్ని చక్కటి హక్కులన్నీ కూడాను మీకు వర్తిస్తాయి. లేకపోతే మీరు ఎందుకు పనికి రాకుండా మీరు మీ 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 జీవితం ఒక చెత్త కుప్పలో పడేయాల్సి వస్తుంది అని చెప్పాను కదా. అయితేనండి, ఆడవాళ్ళు ఎంతమంది ఎన్ని రకాలుగా అమాయకంగా ఉంటారో అంతకంటే 10 రెట్లు, 50 రెట్లు, 100 రెట్లు కూడాను చాలా కన్నింగ్గా ఉంటారు, అతి తెలివితేటలుగా ఉంటారు, అసూయ ద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు ఆడవాళ్ళు. జనరల్గా చెప్తున్నాను నేను. జనరల్గా నాకు స్నేహితులు లేరండి. ఒక లక్ష్మి, యాక్ట్రెస్ లక్ష్మి, రెగ్యులర్గా మేము టచ్లో ఉంటాము. తర్వాత సరే చెప్పాలంటే ఎవరు లేరు నాకు అంతకంటే. అయితేనండి, మగవాళ్ళతో హలో హలో అని నేను చక్కగా మాట్లాడతా. ఏదో వాకింగ్కి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ఎవరన్నా కానీ తెలిసిన వాళ్ళు కనిపిస్తే చక్కగా మాట్లాడతా. ఇంకొకటి ఏంటంటే ఆడవాళ్ళ జోలికి పోనండి అసలు. ఆడవాళ్ళు ఎంత ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తారంటే, మగవాడు ఏదో హత్యలు చేస్తాడు, దోపిడీ చేస్తాడని అనిపిస్తుంది. కానీ ఆడది అంతకంటే చాలా చాలా అసలు దుర్మార్గంగా ఆలోచిస్తుందని చెప్తాను నేను. కాబట్టి ఏంటంటే ఈ ఆడవాళ్లతో ఎప్పుడూ మనం పడలేం. కానీ నా చెల్లెళ్ళు నన్ను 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 ఫాలో అయ్యే వాళ్ళందరూ చక్కటి మనుషులు, మామూలు సరళమైన మనుషులు. నేను చెప్పినట్టుగాను ఎంతమంది మంచి మంచి మనుషులు ఉంటారో అని ఆ మంచి మనుషులను సంబంధించి ఆ మంచి మనుషుల్ని వాళ్ళని అడ్రస్ చేస్తే నేను వీడియోలు చేస్తూ ఉంటా. కాబట్టి ఏంటంటే ఈ ఆడవాళ్ళ గురించి మాట్లాడాలంటే చాలా ఎంత ఎంత తేనె పూసిన కత్తులో నేను చెప్పలేను. చక్కగా స్వీట్గా మాట్లాడతారు, కానీ వాళ్ళ వాళ్ళ నఖ శిఖ పర్యంతం మొత్తం మొత్తం శరీరం అంతా కూడా విషమే, విషంతో నిండిపోయి ఉంటుందంట. అట్లాంటి వాళ్ళ గురించి మనం పక్కన పెట్టేసేద్దాం. అట్లాంటి ఒక క్యారెక్టరే ఇవాళ నేను మాట్లాడుతున్నది. ఆవిడ పేరు దీనిలో ముగ్గురు మూడు క్యారెక్టర్లు ఉంటాయండి. ఒకటి మహా పొయెట్, మహా రచయిత్రి, చాలా గొప్ప జ్ఞాన్పీఠ వచ్చిన ఒక మహా మహా మేధావి అంటాను లేడీస్లో, చాలా గొప్ప. అట్లాంటి వాళ్ళని చూస్తే నాకు చాలా ఇష్టం అండి. చాలా నేను చాలా గౌరవిస్తాను నేను. అయితే అట్లాంటి ఆవిడ ఒకటి. అట్లాగే ఒక గొప్ప పొయెట్ ఒకడు ఉన్నాడు, ఒక ఆయన. వాళ్ళిద్దరు చక్కటి లవర్సు. మధ్యలో ఒకటి దూరింది. అసలు పేరేంటో నేను చెప్పనండి, ఎందుకంటే ఆవిడ ఇప్పుడు జీవించే ఉన్నది హిందీ ఫిలిం ఫీల్డ్లో. కాబట్టి ఏంటంటే కుదిరితే ఎంత కుదిరితే అలా చెప్పటానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మీరందరికీ తెలియదు కాబట్టి, హిందీ ఫీల్డ్ గురించి చాలామందికి తెలియదు కాబట్టి ఇవన్నీ ఎవరబ్బా ఎవరబ్బా అని ఈ రీసెర్చ్ చేయటం కూడా మీకు కష్టమే. నేను చెప్తున్నది ఏంటంటే పోయిటెస్ ముఖ్యంగా అమృతా ప్రీతం. ఆవిడ 1919 పంజాబ్లో పుట్టింది. పంజాబీ అన్నమాట ఈవిడ అమృతా ప్రీతం. ఆవిడ హిందీలోను పంజాబీలోను చాలా గొప్ప గొప్ప సాహిత్యం అందించింది. ఆవిడ సాహిత్యానికి గుర్తింపుగా ఆవిడకి జ్ఞాన్పీఠ అవార్డు కావచ్చు, లేకపోతే పద్మ విభూషణ్ కావచ్చు, లేకపోతే ఇంకా సాహిత్య అకాడమీ అవార్డులు, ఇట్లాంటి చాలా గొప్ప గొప్ప అసలు మొత్తం అసలు మన దేశంలో ఉన్న గొప్ప అవార్డులన్నీ ఆవిడకే వచ్చినాయి అని చెప్తాను నేను. అంత గొప్ప ఆవిడ చాలా చాలా మృదు మృదు భాషిణి అని చెప్పచ్చు అనమాట. చక్కటి మృదు మధురమైన ఒక చక్కటి ఒక క్యారెక్టర్, ఒక బిహేవియర్ ఉన్న మనిషి. నాకు చాలా ఇష్టం. ఆవిడ ఫిబ్రవరిలో పుట్టింది, ఆక్వేరియస్ ఆవిడ. అయితేనండి ఫిబ్రవరి ఆక్వేరియస్ అంటే ఏంటంటే వాళ్ళు చక్కగా భోజనం చక్కగా వండుతారు, చక్కగా వడ్డిస్తారు, కడుపు నిండా పెడతారు. అది మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడుకుందాం. ఈవిడ మాత్రం ఏంటంటే ఇప్పుడు ఆవిడేంటంటే ఆయనకి ప్రీతం అనే ఆవిడతో పెళ్ళైపోయింది, చిన్నప్పుడే పెళ్ళైపోయింది. కానీ ఆయనతో వేగలేక వాళ్ళిద్దరికీ మధ్యలో ఒక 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 రకమైన రిఫ్ట్ ఏర్పడి ఒక రకమైన సరైన అవగాహన, ఒక రకమైన అండర్స్టాండింగ్ సరిగా లేక ఇద్దరు విడిపోయారు. తర్వాత అమ్రోజ్ అనే అతనితో పరిచయం, స్నేహం ఏర్పడింది. ఆ అమ్రోజ్ కూడా ఒక కళాకారుడే. అయితేనండి బహుశా పెయింటర్ అనుకుంటా నేను, అనుకోవటం నాకు సరిగా గుర్తులేదు. ఎనీవే అమ్రోజ్ అనే ఆయన కూడా ఏంటంటే వీళ్ళిద్దరు కూడా సినిమాలకు సంబంధం లేని వాళ్ళండి. ఈ అమృత ప్రీతం కావచ్చు, లేకపోతే ఈ అమ్రోజ్ కావచ్చు. కానీ సాహిర్ లుధియాన్వి అనే ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు. అయితే వాళ్ళిద్దరూ ఫ్రెండ్సేను. కానీ సాహిర్ లుధియాన్వి అనే ఆయనతో ఆవిడకి పరిచయం, స్నేహం ఏర్పడింది. ఆయన he happen to be a Hindi lyricist అనమాట. హిందీ పాటలకి చాలా చాలా మంచి మంచి చాలా సాహిత్యవేత్త, చాలా చాలా మంచి సాహిత్యం ఉంటుందండి ఆయన రాసే రాతల్లో ఎంతో గొప్పగా ఉంటుంది. మన ఆత్రేయ గారు కానీ లేకపోతే ఒక చక్కగా ఇట్లా మంచి మంచి వాళ్ళు ఉంటారు కదా మనకి, అట్లాంటి వాళ్ళ ఆత్రేయ గుర్తొచ్చాడు నాకు. ఇంకా మిగిలిన వాళ్ళు ఇప్పుడు నాకు ఈ ఫ్లోలో గుర్తురారు. అయితేనండి అసలు విషయం పోతుంది మళ్ళీ. ఇప్పుడు ఆవతలకి ఎవరెవరు ఉన్నారు అని ఆలోచిస్తే ఆత్రేయ సడన్గా గుర్తొచ్చారు. ఆరుద్ర ఏమో మరి నాకు తెలియదు, ఆరుద్ర కంటే కూడాను ఆత్రేయ చాలా, మరి శ్రీశ్రీ కూడా బహుశా మంచి మంచి కవే కావచ్చు. అట్లాగూ ఈయనకి పద్మశ్రీ అవార్డు వచ్చిందండి, పద్మశ్రీ అవార్డు వచ్చింది. అయితే ఏంటంటే ఈయన లూధియానా, పంజాబ్ రాష్ట్రంలో లూధియానాలో పుట్టాడు ఆయన. ఆయన పేరు అసలు ఏం పేరంటే, ఈయన అసలు పేరు ఏంటంటే అబ్దుల్ హై. కానీ పెన్ నేమ్ ఏంటంటే సాహిర్ లుధియాన్వి. లుధియాన్వి అంటే లూధియానాలో ఉండే మనిషిని లూధియాన్వి అంటారన్నమాట, లూధియాన్వి. అయితే ఆయనకి ఆవిడకి అమృతా ప్రీతంకి, ఎందుకంటే భర్తతో విడిపోయింది, ఊరికే ఒక స్నేహం మాత్రమే ఉంది అమ్రూజ్తో. వాళ్ళిద్దరికీ ఏదో మరి కాంజుగల్ సంబంధం ఏదో ఉంది అని నేనైతే అనుకోవటం లేదు. అయితేనండి అది ఇర్రెలవెంట్ విషయం. అయితే వీళ్ళిద్దరికీ బాగా స్నేహం కుదిరింది. వాళ్ళు మాట్లాడుకోవటం, పాటలు మాట్లాడుకోవటం, ఖానా పీనా సోనా ఇవన్నీ కూడాను ఈ సాహిత్యంలోనే వాళ్ళు మొత్తం కంప్లీట్గా వాళ్ళు మొత్తం నిండిపోతూ ఉండేవాళ్ళు అనమాట. అంత బాగానే వాళ్ళిద్దరికీ చాలా గొప్ప స్నేహం, ప్రేమ అవన్నీ ఉండి బాగా చాలా చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండేవాళ్ళు వాళ్ళిద్దరు కూడాను. అట్లా వదిలేసి ఆవిడకి పెద్ద సినిమా ఫీల్డ్తో సంబంధం ఏం లేదండి. కానీ ఏంటంటే ఆయన రాసిన పాట ఒకటి గుర్తు చేస్తానండి మీకు. కభీ కభీ మేరే దిల్ మే ఖయాల్ ఆతా హై, ఇది కభీ కభీలో ఇది. ఇంకా అట్లాంటివి చాలా ఉన్నాయి, చాలా గొప్ప గొప్ప పాటలు ఉన్నాయి. ఆయన పాటలు ఎప్పుడైనా నేను చాలా పాటలు పాడానండి. నేను నా యూట్యూబ్లో ఒక 100, 150 పైగా హిందీ పాటలు పాడి ఉంటాను. అందుకని ఇప్పుడు నేను పూర్తిగా పాడలేను, ఎందుకంటే డూప్లికేట్ అని పడిపోతూ ఉంటుంది నాకు. అందుకని నేను అవన్నీ చేయలేను, రిస్క్ తీసుకోలేను. అయితేనండి వీళ్ళిద్దరి స్నేహం, వీళ్ళ ప్రేమ చాలా అన్యోన్యంగా, చాలా అసలు మధురమైన స్నేహం. నేను లవ్ అని చెప్పను, ఎందుకంటే స్నేహం ఎక్కువైతే లవ్ అవుతుంది, కానీ ఆ స్నేహం అనేది మధురమైన స్నేహం అంటాను నేను. కానీ ఏంటంటే మధ్యలో ఒక ఆవిడ వచ్చింది హిందీ సినిమా ఫీల్డ్కి. ఈయన సినిమా కవి, సినిమా పాటలు బాగా రాస్తాడు. మధ్యలో ఒక ఆవిడ వచ్చింది. మరి ఆవిడ సుధా మల్హోత్రా, చెప్పేస్తాను పేరు చెప్పుకున్నా ఏం పర్వాలేదు. అయితేనండి సుధా మల్హోత్రా ఆవిడకేమో ఒక ఫుట్ హోల్డ్ కావాల్సి వచ్చిందనమాట. ఫుట్ హోల్డ్ కావాల్సి వచ్చింది సినిమా ఫీల్డ్లో. చాలా సరే ఏదో అట్లా అట్లా వేసి ఒక మ్యూజిక్ డైరెక్షన్ కూడా చేసింది. చిన్నప్పటి నుంచి సంగీతంలో ఆవిడకి బాగా మంచి గ్రిప్ ఉన్నది. ఒక సినిమాకి సంగీత సారథ్యం కూడా వహించింది. ఆ పాట కూడా నేను చాలా చోట్ల పాడాను. తుమ్ ముఝే భూల్ భీ జావో కోయి హక్ హై తుమ్కో, ఈ పాట ఒకటి. అయితేనండి ముఖ్యంగా సాహిర్ లుధియాన్వికి డెప్త్, అతను రాసిన పాటల్లో డెప్త్ ఎందుకు ఎక్కువగా ఉన్నది అంటే ప్రతిదీ కూడాను అమృతా ప్రీతంని ఉద్దేశించి అమృతా ప్రీతంతో గడిపిన తన సమయాన్ని మొత్తం పాటల్లోనే మొత్తం గుప్పించేసేసి అట్లా ఇచ్చాడు కాబట్టి, అట్లా రాశాడు కాబట్టి అవన్నీ కూడాను చిరస్థాయిగా నిలబడిపోయినాయి అంటా నేనైతే. అయితేనండి ఇట్లాంటి చక్కటి మంచి విషయంలో ఈ ఈవిడ ఆయనతో పరిచయం అనేది ఒక దుమారంలాగా, పెను తుఫానులాగా అయిపోయింది. ఏం జరిగిందో ఏమో మరి, మొత్తానికి ఏమైందో కానీ మొత్తానికి అమృతా ప్రీతంకి కోపం వచ్చింది. కోపం వచ్చింది, తట్టుకోలేకపోయింది. మరి మరి మీరు అర్థం చేసుకోండి. మరి నేనేదో ఆవిడనేదో, ఎందుకంటే చాలా పతివ్రతాదేవి ఆవిడ. ఎందుకంటే భర్తతోనూ పిల్లలతో ఉండేది. భర్త ఉన్నాడో లేదో ఇప్పుడు, ఎందుకంటే పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి మరి వాళ్ళందరికీ కూడాను ఆ స్టాంప్ కావాలి కాబట్టి, పతివ్రత స్టాంప్ కావాలి కాబట్టి మనం అట్లాంటి విషయాలకు వెళ్ళొద్దు. కానీ ఏంటంటే ఆవిడ వచ్చింది, ఆవిడ మూలంగా మా కానీ అమృతా ప్రీతంకి తోక తొక్కిన తాచుపాములాగా ఎగిరింది. చీ, నీకు ఇంత దరిద్రుడివా నువ్వు, ఇంత సిగ్గులేని వాడివా, అది ఎవతో ఒక పనికి మాలింది. ఎందుకంటే ఎక్కడ అమృతా ప్రీతము, ఎక్కడ సుధా మల్హోత్రా, ఎక్కడ నక్క నాగలోకానికి ఉన్న తేడా అనమాట. అసలు ఆవిడే మహానుభావురాలు, అసలు మామూలు మనిషి కాదు. మనకి 1000 పడగలు రచించిన విశ్వనాథ సత్యనారాయణ గారు ఉన్నారు కదండి, ఆయనకు కూడా జ్ఞాన్పీఠ అవార్డు వచ్చింది. అట్లాగూ ఇంకా మీరు అర్థం చేసుకోండి ఆవిడ ఎంత గొప్పదో అనేది. అయితేనండి ఆవిడ వదిలేసింది, వీళ్ళని వదిలేసి మళ్ళీ ఆ పాత ఫ్రెండ్ అమ్రోజ్తో సెటిల్ అయిపోయింది. కానీ ఈయన ఏమైంది, తా చెడ్డ కోతి వనమంతా చెరిచింది అన్నట్టు నా ఘరుకా నా ఘాటుకా లాగా అయిపోయింది ఈయన పరిస్థితి. ఈ సుధా మల్హోత్రా వచ్చింది ఈయన జీవితంలో, ఈయన స్నేహంలోకి వచ్చింది. ఏమైందో మరి, మంచి స్నేహం అనే అనుకుందామండి మనం, ఎందుకు తప్పు అనుకోవద్దు. అయితేనండి మీరు అర్థం చేసుకుంది, ఎవరికైతే అండర్లైన్ పెట్టి అర్థం చేసుకోండి. సినిమా వాళ్ళ స్నేహాలు ఎంతంత ఏమి స్నేహాలు అవి నేను చూశాను కాబట్టి నాకు అర్థం అయిపోతుంది, కానీ మీకు అర్థం అయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం చేసుకోలేని వాళ్ళకి నేనేం చెప్పలేను. అయితేనండి ఆవిడ లేదు తూచి నేను, నాకు స్నేహం లేదు పాడు లేదు, నాకు భర్త ఉన్నాడు, నాకు పిల్లలు ఉన్నారని చెప్పేసి తన గూటిలోకి తను వెళ్ళిపోయింది. ఇదేమో నా ఘర్కా నా ఘాట్కా లాగా ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది లాగా మొత్తం ఇద్దరి రెండిటికి చెడ్డ రేవడిలాగా అయిపోయి సాహిర్ లుధియాన్వి సర్వనాశనం అయిపోయి తాగుడికి బానిస అయిపోయి మొత్తం అసలు మళ్ళీ అమృత ప్రీతం దగ్గరికి వెళ్తే నేను కనుక మూర్తిని ఒక్క తన్నుదన్ని పంపించేసినట్టుగా ఆవిడ ఆ పని చేసింది. కాబట్టి ఏంటంటే ఇంకా అక్కడికి వెళ్ళేందుకు మొత్తం గేట్లు పూర్తిగా క్లోజ్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఏం చేస్తాడంటే రోగాన్ని పడి జబ్బులు పడి సర్వనాశనం అయిపోయి చచ్చిపోయాడు అట్లాగూ. అంతే, ఆవిడకంటే ఆయన 2 సంవత్సరాలు చిన్న చిన్న పెద్ద అని కాదండి ఇక్కడ, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు. ఇప్పుడు అభిషేక్ బచ్చన్ ఉన్నాడు, తనకంటే పెద్దదాన్ని పెళ్లి చేసుకున్నాడు. ఇట్లా చాలామందిని చేసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు కింగ్ చార్ల్స్ ఉన్నాడు, తనకంటే పెద్దది ఇప్పుడు క్యామిల్లా, తనకంటే పెద్దదాన్ని చేసుకుని చాలామంది చేసుకున్నారు. అట్లా మన దాళ్ళల్లో కూడా మహేష్ బాబు ఉన్నాడు, పెద్దదాన్ని చేసుకున్నాడు. అవన్నీ పెద్ద చిన్న అని కాదండి, ఇప్పుడు కంపాటబిలిటీ ఎలా ఉంటే అలా చేసుకుంటూ ఉంటారు. కంపాటబిలిటీ గురించే ఆలోచించుకుంటారు ఎవరైనా. చిన్న పెద్ద అంటే ఒక వయసు వచ్చిన తర్వాత, యుక్త వయసు వచ్చిన తర్వాత అందరూ ఒకటే వాళ్ళ దృష్టిలో. వాళ్ళకి వాళ్ళు అట్లా పెళ్లి చేసుకునే వాళ్ళకి ఒక యుక్త వయసు వచ్చిన తర్వాత ఏ వయసు అయినా ఒకటే అనుకునే వాళ్ళకి ఇట్లా తారతమ్యాలు ఉండవు. ఇట్లాంటి వయసు గురించి వాళ్ళు చూడరనమాట. అట్లాగూ సాహిర్ లుధియాన్వి గురించి కూడా పెద్ద పట్టించుకోలేదు. కానీ దీన్ని డామినేట్ చేసింది వాళ్ళ మధ్య ఉన్న సాహిత్యపరంగా ఉన్న ఒక శేషేంద్ర శర్మను ఆవిడ ఇందిరాదేవి ఉన్న ఒక కవి, వాళ్ళిద్దరు కూడా వాళ్ళ వాళ్ళ స్నేహం ఇట్లాంటి వాళ్ళ వాళ్ళ ఒక ఒక చక్కటి ఒక శృంగార భరితమైన ఒక స్నేహం కూడా ఇట్లాగే సాగింది. మీరందరికీ చిన్నపిల్లలు, మీకు తెలుసో లేదో, ఎప్పుడైనా చెబుతా వాళ్ళ గురించి. అయితేనండి ఇట్లాగూ మహానుభావుడు ఆయన నిజంగా ఎంత గొప్ప మహానుభావుడు, ఎన్ని గొప్ప గొప్ప పాటలు అందించాడు. కానీ సినిమా గాలి తగిలింది. ఆ సినిమా గాలి తగిలిన వాడు ప్రతి వాడు గొప్ప పరమ పవిత్రుడైన పరమ రామచంద్రుడైన సత్య హరిశ్చంద్రుడైన సర్వనాశనం అయిపోవాలి అంటాం. ఎందుకంటే ఈ ఆడాళ్ళు తగులుకుంటారు. ఆడాళ్ళు ఎక్కడ తగులుకుంటే అక్కడ సర్వనాశనం అయిపోతారండి. మంచి ఆడవాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు పాపం ఇళ్ళకి వాటికి వీటికి పరిమితం అయిపోతారు, వాళ్ళకి గిరిగీసుకుని ఉంటారు. కానీ ఇట్లాంటి ఆడవాళ్ళు మాత్రం ఎప్పుడైతే రోడ్డు ఎక్కుతారో, ఎప్పుడైతే ఇట్లాగూ ఈ ఇలాంటి వాటిల్లో తిరుగుతూ ఉంటారో అప్పుడు మొత్తం సర్వనాశనం కుప్ప కూలిపోతుందన్నమాట సమాజం. కాబట్టి ఏంటంటే నా వల్ల ఎవరికి ఏమి ఇది లేదంటే మరి అక్కడ అమృత ప్రీతము వాళ్ళు సాహిర్ లుధియానా అందరూ తూ అని ఉమ్మేశారు సాహిర్ లుధియాని. ఆవిడ బాధలు మళ్ళీపోయి గుండె పగిలిపోయి కుమిలిపోయి ఆ అమ్రోజు గాడితో ఏదో సెట్ అయిపోయింది. కానీ అట్లాంటివి ఏముంటాయి? ఏమి ఏమి ఉండవు అట్లాంటివి. ఎవరినైతే మనసు పడి కోరుకుంటారో వాళ్ళే కావాలనుకుంటారు. కానీ అట్లాగూ కాదు కదా. అట్లాగూ ఏదో ఏదో ఎవడో ఒకరితోనూ ఉండాలి అనుకుంటే అసలు ఇట్లాంటివి చేయనే చేయరు. ఇట్లాంటి లివ్ ఇన్ రిలేషన్షిప్స్ జోలికే వెళ్ళరు. కానీ ఏంటంటే ఆవిడ మహానుభావురాలు. అట్లాగే పాపం ఆవిడ అతనితో ఉండలేక, ఇతన్ని మర్చిపోలేక అట్లా చచ్చిపోయింది ఆవిడ 2005లో. ఇతను కూడా అట్లాగే తాగుడికి బానిసైపోయి మొత్తం యారగెంట్గా అయిపోయి బాగా ఆయన కూడా ఇట్లాగే చచ్చిపోయాడు అనమాట. సో ఆడవాళ్ళు సర్వనాశనం చేస్తారు. ఆడది తలుచుకుంటే బాగు చేయగలుగుతుంది, సర్వనాశనం చేయగలుగుతుంది అంటానికి ఇది ఒక్క ఉదాహరణే అనమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి. Love you all. Bye.